నీకు నువ్వే ఆశ్చర్యపోయే విధంగా ఉంటావు అంతే. అంతగా నీ పట్ల గొప్ప ప్రణాళిక ఉంచిన దేవుడై ఉన్నారు. నువ్వు అనుకుంటావు, వింటున్నారా, చూస్తున్నారా, అసలు ఏంటి? ఏమి కాదు. ప్రైజ్ అలాడ్. ఉండంతే, ఉండు, అక్కడ ఉండంతే. నువ్వు నిలకడగా ఉండే చాలు, ప్రభు ఏదైనా చేయగల దేవుడు. ఆమెనని చెప్పండి, ఆమె. కానీ మన భక్తి ఎలా ఉంటదంటే మామూలుగా ఉండదు, ఏటైతే అటు, అంతేనా? టాస్ వేస్తామన్నమాట దేవునికి ఒక టాస్ ఇలా వేసి ఆ కాయిన్ ఎగరేసి ఎటు పడితే అటు అన్నట్లుగా ఉంటది మన విశ్వాసం. ఇలాగనే టాస్ వేస్తున్నారా? అలా అలాగే ఉంది భక్తి, అలాగనే ఉంది విశ్వాసం. ఏదైతే అది ఇంకంతే, అవునా కదా? చాలా మంది జీవితాలు ఇలాగనే ఉన్నాయండి. దేవుణ్ణి అడుగుదాం, ఎక్కడ లోపాలుంటే అక్కడ నన్ను సరిచేయేసయ్యా. Praise the lord. ఎక్కడ ఏ బలహీనతలు నీకు అయిష్టంగా ఉన్నాయో నాలో అవి తీసేయండి. Praise the lord.